శివోహం. హాయ్ అండి అందరికీ. టుడే వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ చూడండి ఏంది పరిస్థితి. మా మాస్టర్కి చెప్పేసి నేను స్టోర్కి వెళ్ళాను. ఆయన వీడియో తీయమంటే ఇదిగో ఇట్లా తీశాడు. అది నాకే అర్థం కావట్లేదు మేజర్ ఎలా చెప్పాలన్నది. ఆ గీతలు చూడండి అసలు. సెకండ్ డే వీడియో కూడా ఉంది, అది కూడా దీనికి యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. సో బెటర్ టు రేపు మార్నింగ్ 11 o'clock రాగానే నేనే స్టార్ట్ చేస్తాను. నేనే మెజర్ చేసి నేనే కటింగ్ చేసి అన్నీ మీకు ఒక్కొక్కటి డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. అది బెటర్. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయినా నేను వీడియోస్ కోసం టైం తీసుకుంటాను. ఎందుకంటే పాపం వీళ్ళు డైలీ 15-20 పీసెస్ కట్ చేయాలి కాబట్టి వీళ్ళ వల్ల అవ్వట్లేదు ఆ కెమెరా ఆన్ చేయడం పెట్టడం. సో బెటర్ టు నేను దగ్గర ఉన్నప్పుడు చేయిస్తాను. ఇప్పుడు ఇది అక్కడ చేస్తున్నాడు మాస్టర్, కానీ అది అర్థం అవ్వట్లేదు, నాకే అర్థం కావట్లేదు. ట్రైపాడ్ అక్కడ పెట్టుకొని ఉంటే బాగుండేది, బట్ అంత ఐడియా లేనట్టుంది. చూద్దాం రేపు ఒకసారి నేను మొత్తం క్లియర్గా చూస్తాను ఏంటన్నది.
చూసారు కదా, సెకండ్ డే చేయమంటే సెకండ్ డే కటింగ్ ఇలా చేశారు. లైనింగ్ మీద మార్జిన్ వేసుకుంటూ క్లియర్గా చేయాలంటే ట్రైపాడ్ పెట్టి లైనింగ్ మీద మేజర్ మర్చిపోయి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసి రికార్డ్ చేస్తున్నాడు మా మాస్టరు. ఇది ఇప్పుడు జోకే వస్తుంది నాకైతే, బాగుంది. అంటే అప్పుడేమో మేజర్ ప్రాబ్లం, ఇప్పుడేమో అసలుదే మేజర్ ప్రాబ్లం. కాబట్టి వింత వింతవన్నీ మా వీడియోలోనే జరుగుతున్నాయి. కాబట్టి నేను భగవంతుడి పరీక్ష భక్తుడికి మంచిగా చేస్తుందని ఒక సామెత ఉంది, ఇది నాకే వర్తిస్తుంది. ఇప్పుడు 2 years back time లేదు టైం లేదని వీడియోస్ పోస్ట్ చేయడం ఆపేశాను. ఇప్పుడు ఏదో మళ్ళీ కొంచెం టైం తీసుకొని చేద్దాం, ఇంతమంది వర్కర్స్ ఉన్నారు కదా అని నేను ఆశపడితే ఇది ఇంకా డేంజర్గా తయారైంది టైము. అందుకే నేను మాత్రం పట్టు వదలని విక్రమార్కుడిలాగా తగ్గేదేలే, ఏదేమైనా సరే హాఫ్ అన్ అవర్ స్టోర్ నుంచి వచ్చాయినా నేను మాత్రం చేస్తాను ఇది. <laughs> నా కొడుకు చూసి నవ్వుతున్నాడు. <laughs>